నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి గణపురం విలేజ్, పటాన్చెరు మండలం, సంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ ఉన్నటువంటి మనం ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి ఇది ss dairy farm. ఇక్కడ మనకి S S dairy tools, S S dairy equipment, S S dairy machines ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మనకు దీనిలో చూస్తే ట్రావీస్, తర్వాత మనకు డంగు ట్రాలీస్, ఇకపోతే మనకు చాప్ కట్టర్స్ చిన్నవి పెద్దవి, మరి లేటెస్ట్గా కొంచెం మాడిఫై చేసినటువంటి కొత్త రకమైనటువంటి చాప్ కట్టర్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత మనకు పెద్దగా అంటే twenty to thirty thirty forty అట్లా ఎక్కువ యానిమల్స్ ఉన్నా కానీ పెద్ద చాప్ కట్టర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దీంతో పాటు మనకి మిల్కింగ్ మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. అంటే డైరీ ఫామ్లో వాడేటువంటి ప్రతి ఐటమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది.
ఇవి చూడొచ్చు మీరు, స్టెయిన్లెస్ స్టీల్ పారలు. ఓకే, స్టెయిన్లెస్ స్టీల్ పార అంటే దీనికి తుప్పు పడదు. ఇది డైరీకి మనకు చాలా ఈజీగా వర్క్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, ఇలానే వచ్చేసి మనకు డైరీ రంగానికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు మన దగ్గర ఉంది. మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈజీగా వర్క్ అయిపోవాలి డైరీ ఫామ్లో. ఇది వచ్చేసి మనకు గడ్డి గుంజుకోవడానికి, కుట్టి గుంజుకోవడానికి. ఓకే, ఇలానే వచ్చేసి మనకు పారల్లో వచ్చేసి ప్లాస్టిక్ పార ఉంటుంది, దాన కలుపుకోవడానికి, కుట్టి లేపుకోవడానికి. ఇది ఇంకొకటి వచ్చేసి మనకు వరి ఉంటుంది కదా, వరి మనం అది చేసినప్పుడు ఒడ్లు ఒడ్లు నింపుకోవడానికి, ఒడ్లు మొత్తం కదిలించుకోవడానికి ఉంటుంది. ఈ పైప్ ఉంటుంది, ఇది అలాగుంటుంది. ఓకే, కావాల్సిన వాళ్ళు ఖాళీ ఇది కూడా తీసుకోవచ్చు. అలానే వచ్చేసి మనకు ఇప్పుడు ఈ ఇది కట్టతో కూడా వస్తుంది, పొలంలో పని చేసుకోవడానికి, మనకు కలుపుకోవడానికి మొత్తం ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ధర ఉందన్న. ఓకే, ఈ ప్లాస్టిక్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓకే, కావాల్సిన వాళ్ళు మనకు చూసి చెప్తే మనం పంపొచ్చు. అలానే మీరు దగ్గరకు వచ్చేస్తే ఇవి చిల్మల్కల్ అని చెప్తారన్న. ఓకే, ఇది ఎట్లా ఉంటుంది అంటే మీరు చూడొచ్చు, ఇది just one twenty five rupees ఒకటి ఉంటుంది. ఓకే, ఇది ఉంది కదా, జస్ట్ ఇది హర్యానా తాడని మనం చెప్తాం కదా, గేదెలకు ఆవులకు ఇలా కట్టేస్తారు కథ. ఇది నోస్లో వచ్చేస్తుంది. అంటే ఈ తాడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక నోస్ కట్ అవ్వడం అది ఇది ఏమి ఉండదు, చాలామంది ఇష్టపడతారు. అలానే వచ్చేసి మన దగ్గర హర్యానా తాడు కూడా ఉంది, కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అది. ఓకే, అలానే మీరు దగ్గర వచ్చేస్తే ఇవి మనకు బెల్ట్లు ఇట్లా డైరెక్ట్ మెడకు వచ్చేస్తాయి. ఇలా మళ్ళీ దీనికి ఓపెనింగ్ సిస్టమ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది మన గేదెలకు కడుక్కోవడానికి చేసుకోవడానికి ఇది హ్యాండ్ గ్లౌజులు. ఓకే, కుట్టి కొట్టుకోవడానికి ఈ గ్లౌజులు. అలానే వచ్చేసి మన దగ్గర పెద్ద గంటలు ఈ కాల్షియం తాపడానికి. ఓకే, ఇది వచ్చేసి మనకు గేదెల ఆవులకి కడగడానికి చేయడానికి అవసరమైనది బ్రష్లు. ఇలానే వచ్చేస్తే మీకు చిన్న దూడలు ఉంటాయి కదా అన్న, ఈ గేదెలు ఆవులు కొంత పిల్లలకి పాలు తాపవు కదా, వాటి గురించి అవి ఉన్నాయి. ఓకే, ఇలానే మన దగ్గర మిల్కింగ్ మెషిన్లు, బ్రష్ కట్టర్లు, పాల క్యాన్లు, ఇలా మనకు పాలు తీసే క్యాన్లు. మన దగ్గర మూడు రకాల గంపలు ఉన్నాయన్న. ఓకే, ఒకటి వచ్చేసి మనకు ఇది పేడ పేడ లేపే గంప. సల్మాన్ ఓ దో బడే గంపే మంగా జల్దీ. పేడ పేడ లేపే గంప అన్న ఇది. ఓకే, ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అంటే మీరు చూడొచ్చు. ఇలా మనం పేడ తీసుకెళ్ళి వేసినా చేసినా కూడా బీహార్ వర్కర్లకు అగోండి, ఎంత చేసినా ఏం చేసినా కూడా సెట్ అయిపోతుంది ఇది. ఓకే, ఇలానే మనకు వచ్చేసి ఇప్పుడు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ కడుతున్నారు అనుకోండి, ఈ కొండీలు, ఓకే, కౌ కొండి అని చెప్తారు ఇది. ఓకే, ఇది నూట యాభై రూపాయలకు ఒకటి. ఓకే, ఇలానే వచ్చేస్తే మనకు నూట ఇరవై రూపాయలు ఇది చిన్నది. ఇది చాలా స్ట్రాంగ్ అన్న, చాలా హెవీవి. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంది దొరుకుతలేదు డైరీ ఫామ్కి సంబంధించింది అంటే మనకు కాంటాక్ట్ చేయండి. ఎస్ఎస్ డైరీ ఫామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఒకటే, డైరీ రంగంలో మనకి ఏది అవసరం ఉన్నా కూడా మన దగ్గర లభిస్తాయి. ఓకే, చూస్తున్నారు కదా, హర్యానా మనకు ఈ రై మన పిల్లలు చాలా ఇష్టంతో పనిచేసుకుంటారు. ఇది ఇస్తే ఎవరు హర్యానా బైసా వాళ్ళు, పెద్ద గంపలు ఇవి. ఓకే, ఇలానే చూస్తే ఇది దాన వేసుకోవడానికి, కలుపుకోవడానికి, చేసుకోవడానికి. ఓకే, ఇవి కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క పార ఉంటే చాలు. మన ఏంటంటే మన దగ్గర కావాల్సిన అన్ని సౌకర్యాలు సామాన్లు ఉన్నాయనుకోండి, వర్క్ అనేది మనకు చాలా ఈజీగా అయిపోతుంది. ఇలానే మీరు ఈ చైన్లు చూడొచ్చు.
చైన్లు చూడవచ్చు, ఇవి చాలా స్ట్రాంగ్గా చేపించినవి ఇవి, వెల్డింగ్ చేసి బుల్స్కి వాటికి వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఇలానే వచ్చేసి మనకి ఇది కొత్తది వాటర్ది. కొత్తగా ఎవరైనా డైరీ నిర్మి నిర్మించుకుంటుంటే ఇది పెట్టుకోవాలి. ఇట్లా ప్రెస్ చేయంగానే నీళ్ళు వస్తుంది దీంట్లో. ఓకే, ఇది ఒక కొత్తది న్యూ టెక్నాలజీ. ఏ కొత్త టెక్నాలజీ ఉన్నా కూడా మన దగ్గర ఉంటుంది ఫ్రెండ్. ఇలానే వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, దగ్గర చేయండి. డైరీ మ్యాట్లు, ట్రేవిసు, can, garden tool, పారా, మస్కిటో నెట్స్, అలానే వచ్చేసి మనకు hand gloves, water bowl, anti kick rod. Anti kick rod అంటే మనకి గేదెలు ఆవులు ఏవైతే ఉంటాయి కదా, ఏమైనా కాళ్ళు లేపినా చేసినా కూడా పనికి వస్తుంది. అలానే కాల్షియం తాకండి, కౌకండి. మనకి ఇది వచ్చేసి చిల్మల్క, అది టైగర్ మొర్రా, మన ట్రాలీ, పాల బాటిల్, హర్యానా తాడు, ఫ్యాన్లు, టబ్లు. ఇలానే మీరు చూసుకున్నట్లయితే షాఫ్ కట్టర్లు, మిల్కింగ్ మిషన్లు, mini chaff cutter, brush cutter, cow lifting stand. Cow lifting stand అంటే మనకి ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ ఫిట్టింగ్ అవుతుంది. ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తా చూడండి. అంటే డైరీ రంగానికి కావాల్సిన, పాడి పరిశ్రమకు కావాల్సిన సౌకర్యాలు అవన్నీ మన దగ్గర లభిస్తాయి చూడండి. అలానే వచ్చేసి మనకు కేరళ రబ్బర్ మ్యాట్లు మనం చాలా మార్కెట్లో ఉన్న రేట్ల కంటే చాలా తక్కువ ధరలో ఫార్టీ ఫైవ్ కేజీస్ నలభై ఐదు కిలోలు కేరళ రబ్బర్ మ్యాట్లు, లింక్లు మ్యాట్లు ఇవ్వడం జరిగింది జరుగుతుంది. జస్ట్ ఇరవై ఆరు వందలు, రెండు వేల ఆరు వందలు, ట్వంటీ సిక్స్ హండ్రెడ్కే కేరళ రబ్బర్ మ్యాట్లు seven by four twenty two mm మనకు లింక్ మ్యాట్లు. పైన వచ్చేసి మనకు గ్రిప్ ఉంటుంది. ఇలానే మీరు చూడొచ్చు, ఇట్లా కింద వచ్చేసి మొత్తం గ్రూస్ ఉంటాయి నీళ్ళు వెళ్ళడానికి. చాలా స్ట్రాంగ్ మ్యాట్లు, ఫైవ్ ఇయర్స్ దాకా వారంటీ గ్యారంటీలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా కూడా మనకు కాల్ చేయండి. మొన్ననే ఇట్లా స్టాక్ అయింది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర స్టాక్ ఉంటుంది. ఇరవై ఆరు వందలు, కేవలం ఇరవై ఆరు వందలకి ఏడు నాలుగు నలభై ఐదు కిలోలు ట్వంటీ టూ ఎంఎం ఇంటర్లాక్ మ్యాట్లు ఇవ్వడం జరుగుతుంది. మనం హోల్సేల్లో ఎట్లయితే ఇస్తున్నాం అలానే రీటైల్లో చాలా అన్ని కస్టమర్లకు ఇస్తున్నాం. ఎక్కడున్నా కూడా మనకు షాద్ నగర్, అమంగల్, మహబూబ్ నగర్, కర్నూలు, కడప, ఎక్కడైనా మనకు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి, మనం పంపించడం జరుగుతుంది. ఇలానే మనకు ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. వన్ డే డెలివరీలో మనం పంపిస్తాము. మీరు దీనిపైన బండి ఎక్కేయండి, ఏది ఎక్కేయండి కూడా ఇది ఖరాబ్ అవ్వదు. Thank you so much.